సందర్భంగా చూసుకున్నట్టయితే దసరా పండుగ సందర్భంగా పట్నం వాసులు పల్లెబాట పట్టారు. ఇదే అదునుగా చేసుకున్న ప్రైవేటు బస్సుల నిర్వాహకులు అమాంతరం ఛార్జీలను పెంచేశారు. ప్రైవేట్ బస్సుల ఛార్జీలను మూడింతలు పెంచి ప్రయాణికుల జేబులకు చిల్లు పడేలా చేస్తున్నారు. విశాఖకు బస్సు ఛార్జీ అయితే విమాన టికెట్ ధరతో సమానంగా ఉంది. ఛార్జీల నియంత్రణలో రవాణా శాఖ అధికారులు ఇక తీవ్ర విఫలమవుతున్నారు. ఆర్టీసీ ప్రత్యేక బస్సుల్లోనూ 50% అదనపు ఛార్జీలు పెంచేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర,
Thank you. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో సంక్రాంతి తర్వాత ముఖ్యంగా సంక్రాంతి వచ్చిందంటే నగర జనాభా అంతా కూడా పల్లెబాట పడతారు. కానీ ఇప్పుడు దసరాకు కూడా హైదరాబాద్ నగర వాసులంతా కూడా పల్లెబాట పడతారు. ముఖ్యంగా దసరా వచ్చిందంటే ఒకవైపు నగరంలో ఉన్నటువంటి జనాభా అంతా కూడా ముఖ్యంగా కాంక్రీట్ జంగిల్లో నివసించేటటువంటి ఆ ఉద్యోగస్తులంతా కూడా పల్లెబాట పట్టేందుకు సిద్ధమవుతారు. ఇదే అదనుగా భావించినటువంటి అటు ప్రైవేట్ ట్రావెల్స్ కానీ అదేవిధంగా మరొకవైపు ఆర్టీసీ రెండు వ్యవస్థలు కూడా పెద్ద ఎత్తున ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒకవైపు ప్రత్యేకంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి అంశంలో దసరా సందర్భంగా దాదాపు 3000కు పైగా కూడా ప్రత్యేక బస్ సర్వీసులు నడిపిస్తున్నామంటూ చెబుతూనే మరొకవైపు ప్రత్యేక బస్సులకు సంబంధించినటువంటి అంశంలో 50% పైగా కూడా ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒకవైపు ఏమో ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు సంబంధించినటువంటి అంశంలో ఉచిత బస్సు ప్రయాణం అంటూ మరొకవైపు ప్రత్యేక సర్వీసులు నడిపిస్తున్నాము, ఈ ప్రత్యేక సర్వీసులకు సంబంధించినటువంటి అంశంలో 50% టికెట్ల రేట్లను పెంచుతున్నామంటూ కూడా ఇప్పటికే ఆర్టీసీ చెప్పినటువంటి పరిస్థితి. ఒకవైపు ఈ ఛార్జీలకు పెంచినటువంటి అంశంలో నగర జనాభా అంతా కూడా మండిపడుతున్నారు. ఒక ఆర్టీసీనే ఈ విధంగా ఉంటే ఇక ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి అంశంలో ఇక చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఆ ఛార్జీల మోత ఏ విధంగా ఉందనేటటువంటి అంశాన్ని ఒకసారి మనం పరిగణలోకి తీసుకుంటే ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ పెంచినటువంటి ఛార్జీలు దాదాపు 3 నుంచి 4 ఇంతల రెట్లు పెంచి మరీ ఆ బస్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక ఫ్యామిలీ పూర్తి స్థాయిలో ఫ్యామిలీ ఒక 5-6 ఆ ఊరు వెళ్ళాలంటే దాదాపు 10,000 రూపాయల వరకు కూడా ఛార్జీలకు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం నుంచి ఏపీకి వైజాగ్ లాంటి ప్రాంతానికి మనం ఇక్కడి నుంచి ప్రత్యేకంగా ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్ళాలనుకుంటే దాదాపు నార్మల్ సాధారణ రోజుల్లో 1200 ఉన్నటువంటి టికెట్ రేట్ కాస్త ఇప్పుడు దాదాపు 4500 వరకు కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒక ఏసీ స్లీపర్లో ఆ ప్రైవేట్ ట్రావెల్స్లో మనం వైజాగ్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తే ఈ రోజుల్లో దాదాపు 4500 వరకు కూడా ఛార్జ్ వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించి దాదాపు ఒక ఏపీకి సంబంధించే కాదు, దాదాపు మన ఉభయ గోదావరి జిల్లాలు కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా సరే దాదాపు మినిమం 1500 రూపాయలు ప్రైవేట్ ట్రావెల్స్కి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు నగరవాసులు ఒకవైపు ఆర్టీసీలో వెళ్దామన్నా సరే మరొకవైపు 50% పైగా కూడా ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ఇప్పటికే ట్రైన్స్ అన్ని కూడా పూర్తిగా ఫుల్ అయిపోయి ప్యాక్ అయిపోయినటువంటి నేపథ్యంలో ప్రైవేట్ ట్రావెల్స్ని అదేవిధంగా ఆర్టీసీని ప్రజలంతా కూడా బయటకు వెళ్లేందుకు వాళ్ళ పల్లెబాట పట్టేందుకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా తమ చేతిలో ఉన్నటువంటి డబ్బులన్నింటిని కూడా పూర్తిగా ఈ ఛార్జీలకు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఒకవైపు ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి అంశంలో ఈ స్థాయిలో రేట్లు పెంచి సామాన్య పబ్లిక్ అంతటిని కూడా దోచుకుంటున్నటువంటి సమయంలో రవాణా శాఖ ఏం చేస్తుంది అన్నది మాత్రమే కూడా ఒక ప్రశ్నగా మిగులుతుంది. ఎందుకంటే రవాణా శాఖ పూర్తిగా ఎక్కడికక్కడ కూడా ఈ బస్ ఛార్జీలకు సంబంధించినటువంటి అంశంలో నియంత్రణ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా బస్సులకు సంబంధించినటువంటి అంశంలో తనిఖీలు నిర్వహిస్తూనే అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నటువంటి సంస్థల పైన, ప్రైవేట్ ట్రావెల్స్ పైన కేసులు నమోదు చేయవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఈ స్థాయిలో పెద్ద ఎత్తున ఛార్జీలు వసూలు చేస్తున్నప్పటికీ రవాణా శాఖ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా తనిఖీలు చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ ఇదే అదనుగా భావించి మరింత రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు నుంచి మరొక 4-5 రోజుల పాటు అంటే నెక్స్ట్ మంత్ 3వ తారీఖు వరకు కూడా దాదాపు నగరంలో ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి నగర జనాభా అంతా కూడా పల్లె బాట పట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే వరుసగా హాలిడేస్ వస్తున్నటువంటి తరుణంలో వారంతా కూడా పల్లెబాట పట్టి పల్లెల్లో వాళ్ళ ఫ్యామిలీతో గడిపేందుకు వారంతా కూడా సిద్ధమవుతున్నటువంటి తరుణంలో వ్యవస్థ ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ అంతా కూడా దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. నగరవాసులంతా కూడా ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రవాణా శాఖ కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ ఇప్పటికైనా అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ పైన దృష్టి కేంద్రీకరించాలి. అదేవిధంగా ఎవరైతే అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారో వారిపైన తనిఖీలు ఏర్పాటు చేయడం, తనిఖీలు చేయడంతో పాటు వారిపైన చర్యలు తీసి సామాన్య ప్రజలు బయటకు వెళ్లే విధంగా ఛార్జీలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి మన ప్రస్తుతం ఎంజీబీఎస్ బస్ స్టేషన్ చూస్తే పూర్తిగా ఇక్కడంతా కూడా నగరంలో ఉన్నటువంటి జనాభా అంతా కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బస్ సర్వీసులు, అదేవిధంగా నార్మల్ రెగ్యులర్గా వెళ్ళేటటువంటి బస్ సర్వీసులో నగర జనాభా అంతా కూడా తమ పల్లెకి పయనమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.